Sir good afternoon sir. Chekuri Sriram గారు సార్, మనకిప్పుడు దేశ ఆర్థిక పరిస్థితుల గురించి ఒకటి, రెండోది కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీల మీద మరి దీని మీద విశ్లేషణ ఏ విధంగా అమలవుతాయి, అది ఏ విధంగా మనకి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారికి అభ్యున్నతికి చేరుతుందా లేదా అనే దాని మీద మీరు కొద్దిగా విశ్లేషణగా చెప్పగలరని అడుగుతున్నాను సార్.
తప్పకుండా మిత్రులారా, దేశ ఆర్థిక స్థితులు స్థితిగతుల గురించి చెప్పాలంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఎందుకంటే ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, సామాన్య బడుగు బలహీన వర్గాల ఆర్థిక స్థితిగతులు దిగజారిపోయినాయి. ప్రతి వచ్చే కొలది ఈ రాజకీయ పార్టీలు వాగ్దానాలు చేస్తున్నాయి తప్ప వాటిని అమలుపరచడానికి పూర్తిగా వారు రంగంలోకి దిగట్లేదు. ఉదాహరణకి కర్ణాటకలో ఐదు గ్యారంటీలు ఇచ్చారు. ఇచ్చి ఆ గ్యారంటీలని వారు అమలు చేయట్లేదని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మొన్నటి వరకు ఎన్నికల్లో ప్రచారం చేసింది. కాదు, మేము చేసాము, వచ్చి చూసుకోండి అని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు చెప్తున్నారు. సరే, కర్ణాటక విషయం అలా పక్కన పెట్టండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రం గురించి చూసుకుంటే ముఖ్యంగా సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీల్లో మొట్టమొదటిది రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని నెలకొల్పారు. ఆ ఫైల్ మీద సంతకం చేశారు. ఆ మరుసటి రోజు నుంచి ఆధార్ కార్డు తెలంగాణకు సంబంధించింది ఉంటే చాలు, ఏ అన్ని ఆల్మోస్ట్ అన్ని రకాల బస్సులు ఎక్కి ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించారు. దీనివల్ల స్త్రీలు ఎంతోమంది సంతోషించారు. దేశ జీడిపి పెరుగుతుందని కొంతమంది ఆర్థిక విశ్లేషకులు చెప్పారు, కానీ దాని మీద నేను పూర్తిగా ఏకీభవించలేకపోతున్నాను. ఎందుకంటే ఈ బస్సుల్లో ప్రయాణం చేసే ఆడవారందరూ పనికి వెళ్తున్నారా లేక వారి యొక్క దైనందిన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడానికి వెళ్తున్నారా అనేది మనకు తెలియదు. అది కొంతకాలం అయ్యాక వారు పనులకు వెళ్ళి ఏదో ఒక విధమైన జీతాలను కానీ లేకపోతే వారి యొక్క వేతనాల్ని ఇతర ఆదాయాల్ని పెంచుకుంటే తప్పకుండా దేశం యొక్క జీడిపి పెరుగుతుంది. అది అలా పెట్టండి. ఆ అది అయిపోయిన తర్వాత ముఖ్యంగా ఈ ఆరు వాటిలో మిగతాది చూసుకుంటే మనం ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నగదు ప ఇస్తామని ఒక వాగ్దానం చేశారు. కానీ అది చాలా క్లిష్టతరమైంది. ఎందుకంటే ఈ ప్రతి ఒక్కరికి ఇవ్వాలంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో సంపద బాగా ఉండాలి. కానీ మీరు ఇప్పుడు గత రెండు సం రెండు మూడు రోజులుగా చూస్తున్నారు, ఏది అసెంబ్లీలో సంభాషణలు, రాష్ట్రం అంతా అప్పులమయమైపోయి దివాలా తీసిందని ముఖ్యమంత్రి గారు అని ఆ మిగతా మంత్రులు అందరూ కూడా గట్టిగా నొక్కి వక్కాణిస్తున్నారు.
ఓకే. ఓకే.
ఈ పరిస్థితుల్లో అది చేయటం చాలా కత్తి మీద సాము లాంటిది. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇరవై ఆరు రిపబ్లిక్ డే నాడు లోపల అది ప్రారంభించకపోతే కాంగ్రెస్ పార్టీ యొక్క యొక్క ప్రతిష్ట వారి మీద ప్రజలకు ఆ పార్టీ మీద ఉన్న నమ్మకం సడలిపోతాయి. అది జాగ్రత్తగా ఆలోచించుకుని ఈ ముఖ్యమంత్రి గారు దాని మీద కృషి చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అది రెండో వాగ్దానం. మూడోది రైతు భరోసా అన్నారు. ఈ రైతు భరోసా ఇంతకుముందు ఉంది, కానీ ఇప్పుడు వీరు ఏమన్నారు, పదహారు వేల రూపాయలు చొప్పున ఇస్తాం ఎకరానికి అని చెప్పి వాగ్దానం చేశారు. కానీ దీన్ని మనం చేయాల్సింది ఏంటంటే, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ధనికులకు కూడా ఈ ప్రయోజనాన్ని కల్పించి ధనాన్ని వృధా చేస్తున్నారు, ప్రజలు కట్టే ట్యాక్సులను వృధా చేస్తున్నారు అనేది పెద్ద ఆరోపణ.
అవును.
దాని నుంచి మనం బయటికి వచ్చి, కానీ ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా అందేటట్టు ముందు ప్రత్యేకంగా వాళ్ళు చేయాలి. అందుకని ఒకేసారి పదహారు వేల రూపాయలు చేయటం కూడా ప్రభుత్వానికి కష్టం కాబట్టి జనవరి ఫస్ట్ కానీ లేకపోతే పదో పదో తారీఖు మకర సంక్రాంతి కానుకగా కనీసం నాలుగు వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లోకి వెళ్ళేటట్లు ఇమ్మీడియట్గా ప్రభుత్వం సంకల్పం తీసుకుని పూర్తి చేయాలి.
ఓకే.
ఇది రెండు. ఇది ముఖ్యమైనది. ఈ దీంట్లో కూడా ఎక్కడా బెసకడానికి వీలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారిది. మూడోది వస్తే అతిపెద్ద క్లిష్టమైంది, చాలా ఇబ్బందికరమైంది. రెండు లక్షల రూపాయలు ఈ లోన్ వేవర్ స్కీమ్ అన్నారు. అంటే అప్పుల్ని మనం వేవి చేసేస్తాం, అంటే చెల్లించకుండా మేమే ప్రభుత్వమే చెల్లిస్తుంది అని చెప్పి ఒక వాగ్దానం చేశారు.
ఓకే.
ఇది చేయటం కూడా చాలా ఇబ్బందికరమైంది. ఏ రాష్ట్రం కూడా ఇంత సాహసమైన వాగ్దానం చేయలేదు. అందుకని నా సలహా ఏమిటంటే దీన్ని ఐదు ఇన్స్టాల్మెంట్లుగా చేసుకుని, ఒకటేమో రేపు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపల ఒక ఇన్స్టాల్మెంట్ నలభై వేలు చొప్పున, మళ్ళీ నెక్స్ట్ క్వార్టర్ జూన్ ముప్పైకి ఇంకొక ముప్ప నలభై వేలు, సెప్టెంబర్ ముప్పైకి ఇంకొక నలభై వేలు, డిసెంబర్ ముప్పైకి ఇంకో నలభై వేలు, వచ్చే నెల మార్చి ఇరవై ఇరవై ఐదుకి ఈ ఆఖరి నలభై వేలు వేవి చేసి రుణమాఫీ చేసి ఈ వాగ్దానాన్ని పూర్తి చేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రతిష్ట ఇనుమడిస్తుంది.
ఓకే ఓకే
దేశంలో వీరికి వచ్చినంత పేరు ఇంకెవరికి రాదు. అది చాలా ముఖ్యమైనవి. తర్వాత ఇక మిగతా వాగ్దానాలకు వస్తే ఇంకా ఒకటి రెండు వాగ్దానాలు ఏదో చేశారు.
ఉచిత విద్యుత్ విద్యుత్ రెండు వందల యూనిట్లు ఫ్రీ.
ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అన్నారు. అది కూడా మంచి ఇదే. కానీ దానిలో కూడా ఈ మీటర్లు అవి సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుని ఈ ఆ స్కీమ్ని చాలామంది కట్టట్లేదు.
ఓకే.